Hi friends, welcome to my channel. పోషకాల గని మునగాకు పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో నేను సింపుల్గా చూపిస్తాను, చూసేయండి. ప్రతి ఒక్కరూ మునగ చెట్టు అయితే ఇంట్లో పెట్టుకోండి, తప్పకుండా మనకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ప్రతి కూరల్లోనూ చపాతీ చేసినా కూడా, దోశలు చేసినా కూడా దాంట్లో ఈ పౌడర్ అయితే వాడుకోవచ్చు. ఇంకా ఎలా చేయాలో చూడండి. మనం ముందుగా చెట్టు నుండి ఆకులైతే ఇలా తెంపుకుంటాం కదా, మునగ చెట్టు ఆకులు, మునగాకు ఇలా తెంపుకోవాలి. దాన్ని నేనైతే ఇలా కవర్లో పెట్టాను. కవర్లో పెట్టచ్చు, లేకపోతే ఒక క్లాత్ తీసుకొని దాంట్లోనైనా చుట్టి పెట్టచ్చు. ఒక రోజంతా ఇలా పెట్టామనుకోండి, మనము ఆకు తెంపకుండానే ఊరికే ఇలా దులిపేస్తే ఆకంతా రాలిపోతుంది. అందుకని నేను ఇలా కవర్లో పెట్టి పెట్టాను. కవర్లో కాకుండా మీరు ఒక చీర అయినా తీసుకోవచ్చు, పాత చీర అయినా, ఏదైనా టవల్ అయినా, ఆకును బట్టి ఇంకా ఏ క్లాత్ అయినా తీసుకొని ఇలా చుట్టి పెట్టుకోండి. మనకు తెల్లారేసరికి ఆకంతా రాలి పడిపోతుంది. మునగ చెట్టు పెట్టుకుంటే ఆకులే కాదండి, అప్పుడప్పుడు మనకు మునగకాయలు కూడా సాంబార్ చేసుకోవడానికి ఇలా పనికొస్తాయి మునగకాయలు. నేనైతే ఇలా పెట్టుకున్నాను, మా ఇంటి ముందు కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టాను. చూడండి ఆకంతా ఎలా ఊడి పడిపోయిందో. తెల్లవారి చూస్తే ఇలా ఆకంతా రాలి పడిపోతుంది, మనము తెంపనవసరం లేదు. దీన్ని ఇంకా 2-3 రోజులు ఇలాగే ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టుకోవద్దు, నీడలో మాత్రమే ఆరబెట్టుకోవాలి ఈ ఆకును. చూడండి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎలా అయిపోయిందో ఆకంతా. ఇప్పుడు దీన్ని మనం చేత్తో అలా నలుపుతూ ఏవైనా పెద్ద పెద్ద కాడలు ఉంటే తీసేయాలి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ ఆకులన్నీ వేసుకొని మెత్తగా పౌడర్ గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మనం కావాలంటే జల్లెడ కూడా పట్టుకోవచ్చు. ఇంకా చపాతీలు, దోశలు చేసుకునేటప్పుడు ఈ పౌడర్ వేసుకోవచ్చు. లేకపోతే మన ఇంట్లో ఏ వంట చేసినా కూడా ప్రతి వంటలో ఒక స్పూన్ ఈ మునగాకు పొడి వేసుకున్నామనుకోండి, మనకు పోషక విలువలన్నీ సమృద్ధిగా లభిస్తాయి. ఎలా ఉందండి ఐడియా? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఇలా మునగాకు పొడి అయితే చేసుకోండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా చాలా రోజులైతే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.